జనసేన పార్టీ అధినేత deputy cm pawan kalyan political గా సాధించిన విజయాలతో మెగా ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్నంటాయి. సుస్మిత కొణిదెల తాజాగా ఓ సందర్భంలో పవన్ గురించి మాట్లాడుతూ కామెంట్లు చేయగా ఆ కామెంట్లు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. సుస్మిత ప్రముఖ ఓటీటీలకు వెబ్ సిరీస్లను నిర్మిస్తూ కెరియర్ పరంగా బిజీగా ఉన్నారన్న సంగతి తెలిసిందే. పవన్ బాబాయ్ గెలుపు వల్ల కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయని, ప్రస్తుతం కుటుంబం అంతా సంతోషంతో సంబరాలు జరుపుకుంటున్నామని సుస్మిత పేర్కొన్నారు. పాలిటిక్స్ గురించి నాకు అవగాహన తక్కువని, అయితే పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ లో ఎప్పటికైనా సక్సెస్ అవుతారని నేను భావించానని సుస్మిత అభిప్రాయం వ్యక్తం చేయడం గమనార్హం. పవన్ బాబాయ్ నాకు చరణ్ కు మధ్య గొడవలు పెట్టేవాడని, నన్ను బాగా ఆట పట్టించేవాడని సుస్మిత పేర్కొన్నారు. పవన్ వరుసకి బాబాయ్ అయినా బాబాయిలా ఎప్పుడూ ట్రీట్ చేయలేదని, పవన్ ను అన్నలా ఫీలవుతున్నానని చెప్పుకొచ్చారు సుస్మిత. సుస్మిత చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. సుస్మిత చేసిన కామెంట్స్ పవన్ ఫ్యాన్స్ ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. భవిష్యత్లో చిరంజీవితో ఒక భారీ బడ్జెట్ సినిమాని నిర్మించాలని సుస్మిత కలలు కంటూ ఉండగా ఆ కల నెరవేరుతుందో లేదో చూడాల్సి ఉంది. సుస్మిత వెబ్ సిరీస్లతో మాత్రం అభిరుచి ఉన్న నిర్మాతగా తన సత్తాని చాటడంతో పాటు మంచి లాభాలను సొంతం చేసుకుంటున్నారు. సుస్మిత పలు సినిమాలకి కాస్ట్యూమ్ డిజైనర్గా కూడా వ్యవహరిస్తూ ప్రశంసలందుకున్నారు. సుస్మిత కొణిదెల కెరియర్ పరంగా మరింత ఎదగాలని నెటిజన్లు కోరుకుంటున్నారు. సుస్మితను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతోంది. జనసేన పార్టీ అధినేత deputy cm pawan kalyan political గా సాధించిన విజయాలతో మెగా ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్నంటాయి. సుస్మిత కొణిదెల తాజాగా ఓ సందర్భంలో పవన్ గురించి మాట్లాడుతూ కామెంట్లు చేయగా ఆ కామెంట్లు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. సుస్మిత ప్రముఖ ఓటీటీలకు వెబ్ సిరీస్లను నిర్మిస్తూ కెరియర్ పరంగా బిజీగా ఉన్నారన్న సంగతి తెలిసిందే. పవన్ బాబాయ్ గెలుపు వల్ల కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయని, ప్రస్తుతం కుటుంబం అంతా సంతోషంతో సంబరాలు జరుపుకుంటున్నామని సుస్మిత పేర్కొన్నారు. పాలిటిక్స్ గురించి నాకు అవగాహన తక్కువని, అయితే పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ లో ఎప్పటికైనా సక్సెస్ అవుతారని నేను భావించానని సుస్మిత అభిప్రాయం వ్యక్తం చేయడం గమనార్హం. పవన్ బాబాయ్ నాకు చరణ్ కు మధ్య గొడవలు పెట్టేవాడని, నన్ను బాగా ఆట పట్టించేవాడని సుస్మిత పేర్కొన్నారు. పవన్ వరుసకి బాబాయ్ అయినా బాబాయిలా ఎప్పుడూ ట్రీట్ చేయలేదని, పవన్ ను అన్నలా ఫీలవుతున్నానని చెప్పుకొచ్చారు సుస్మిత. సుస్మిత చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. సుస్మిత చేసిన కామెంట్స్ పవన్ ఫ్యాన్స్ ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. భవిష్యత్లో చిరంజీవితో ఒక భారీ బడ్జెట్ సినిమాని నిర్మించాలని సుస్మిత కలలు కంటూ ఉండగా ఆ కల నెరవేరుతుందో లేదో చూడాల్సి ఉంది. సుస్మిత వెబ్ సిరీస్లతో మాత్రం అభిరుచి ఉన్న నిర్మాతగా తన సత్తాని చాటడంతో పాటు మంచి లాభాలను సొంతం చేసుకుంటున్నారు. సుస్మిత పలు సినిమాలకి కాస్ట్యూమ్ డిజైనర్గా కూడా వ్యవహరిస్తూ ప్రశంసలందుకున్నారు. సుస్మిత కొణిదెల కెరియర్ పరంగా మరింత ఎదగాలని నెటిజన్లు కోరుకుంటున్నారు. సుస్మితను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతోంది.